చూసింది లివింగ్ క్లాస్ రూమ్ ఆఫ్ డెమోక్రసీ మీరు ఇక్కడ చూస్తే స్పీకర్ ని మనం ఎట్లా ఎన్నుకోవాలి షార్ట్ డిస్కషన్స్ అంటే ఏంటి కాలింగ్ టు అటెన్షన్ డిస్కషన్ అంటే ఏంటి జీరో అవర్ ఏంటి ఏంటి బిల్స్ ఎలా ఇంట్రడ్యూస్ అవుతాయి బిల్స్ పైన ఎట్లా చర్చ జరుగుతాయి ఇవన్నీ కూడా మీరు ఈ రోజు చూస్తూ జరిగింది బిల్స్ కూడా మీరే తీసుకొచ్చారు ఇది కేవలం ఒక్కసారి కాదు ఎవ్రీ ఇయర్ యాక్టివిటీ చేయాలనేది మన ప్రభుత్వం లక్ష్యం రైతుల సమస్యల పైన మాట్లాడడం పిల్లలు చిన్న వయసులో సెల్ ఫోన్లకు ఎట్లా ఎడిక్ట్ అవుతున్నారో కూడా మనం చర్చించాం అంటే డ్రగ్స్ క్యాంపెయిన్ గురించి కూడా మనం మాట్లాడటం జరిగింది ఇది నేను మీ అందరికి విషయం డెమోక్రసీ అనేది సర్వైవ్ అవ్వాలంటే దానికి ఒక డిసిప్లిన్ డెకరం రెస్పెక్ట్ చాలా చాలా అవసరం శాసన సభకు వచ్చినప్పుడు ఒక పిల్ పైన మనకు చాలా ఎమోషన్ ఉంటుంది ఏంటంటే క్వశ్చన్ పైన ఎమోషన్ ఉంటుంది మాట్లాడాలనిపిస్తుంది ఒక దశలో యుద్దం చేయాలని కూడా అనిపిస్తుంది కానీ ఎప్పుడైతే ఒక డిసిప్లిన్ డెకోరం రెస్పెక్ట్ ఉంటుందో అప్పుడే పార్టిసిపేటరీ డెమోక్రసీ అనేది ఏర్పడుతుంది